Hello guys, welcome back to my YouTube channel Sonu Bujji seven eight six. So నేను మళ్ళీ వలలు చూడడానికి వచ్చిన. మళ్ళీ ఒకే దగ్గర అయితే రెండు చేపలు పడ్డాయి. రవ్వు వలలు, చిన్న వలలు చూస్తున్నా, రవ్వు వలలు రెండు రవ్వు వలలు చూస్తున్నా, చిన్న వలలు. సో రెండు రెండు ఒకే దగ్గర అయితే వచ్చినాయి. రెండు తర్వాత అనుకుంటే బ్యాక్ సైడ్ ఇంకోటి ఉంది, అక్కడ కనిపిస్తుంది ఏమో లేదో మీకు, అది ఇంకోటి బ్యాక్ సైడ్ ఒకటి ఉంది. మూడు అయితే జిమ్మలు ఒకేసారి వచ్చినాయి. మరి ఎన్ని జిమ్మలు వస్తాయి వాళ్ళకి చూపిస్తాను నేను. మూడు అని చెప్పినాం కదా, ఈసారి అయితే కిస్మత్ మంచిగా ఉంది. లైన్ కమాన్ అయితే వస్తూనే ఉన్నాయి. అక్కడ ఒకటి వచ్చింది, బ్యాక్ సైడ్ లో ఇంకో రవాటు ఉంది. మొత్తం ఈ రోజు రవ్వ చేపలు అయితే మస్తు పడ్డాయి ఈ రోజు. రెండోది అయితే అయింది. ఎన్ని పడతాయి చూడాలి ఈ రోజు అయితే. ఇవన్నీ సెవెన్ ఏడేళ్ల వాళ్ళు అంటారు, పచ్చగా ఉన్నాయి. మళ్ళీ రెండు అనగా మళ్ళీ అయితే మళ్ళీ వచ్చినాయి మూడు అయితే. సో అక్కడ ఒకటి ఉంది, బ్యాక్ సైడ్ ఇప్పుడు చూపించింది ఒకటి. మూడు అయితే ఉన్నాయి చేపలు. దాని కింద ఒకటి ఉన్నాయి. అంత దూరం అయితే వీడియో ఎక్కువ తీసుకోలేదు నేను. జస్ట్ పోయిన గాలి ఫుల్ ఉంది, గాలి అంటే గాలి ఉన్నాయి. అలా చూస్తున్నా. మళ్ళీ వేరే వాళ్ళ చూడడానికి వచ్చినప్పుడు అయితే ఒకే దగ్గర అయితే మూడు వచ్చినాయి రవాటలు. ఇది ఒకటి, దాని కింద ఒకటి ఉంది చిన్నది. ఇది మంచిగా రెండు రెండు కిలోలు ఉంటాయి, కిలో కిలోన్నర. ఇది ఒక్కడొకటి అయితే ఒకటి ఉంది. సో అలా తీసుకుపోతే మళ్ళీ కొంచెం దూరం పోయినాక ఇంకో రెండు వస్తున్నాయి. ఇది వచ్చేసింది, నాకు అంత అర్థమైంది, వస్తున్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, బ్యాక్ సైడ్ లో ఇంకోటి ఉంది. బ్యాక్ సైడ్ లో చూపిస్తాయి ఇప్పుడు. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది రవాట. ఓన్లీ అన్ని రవాటాలే ఉన్నాయి, వేరే చేపలు అయితే లేవు ఈరోజు. మొత్తం రవాటాలే పడ్డాయి. ఫుల్ ఫుల్ కిస్మత్ అయితే మంచిగా ఉంది ఈరోజు. రెండు అనుకున్నా, ఇంకోటి గుంజింది, ఆ బ్యాక్ సైడ్ లో ఇంకోటి వచ్చింది, అది కూడా మీకు కనిపిస్తుంది, చూపిస్తున్నా. ఇగో ఇంకోటి అయితే వచ్చింది చేప. ఇవన్నీ తీసి సంచిలో వేస్తా, ఎన్నైనా మీకు చెప్తాం అలా. సో బ్యాక్ టు బ్యాక్ చేపలు వస్తూనే ఉన్నాయి నాకైతే. ఇగో బ్యాక్ ఇంకోసారి ఇంకోటి వచ్చింది, ఒకటి వచ్చిందో రెండు ఉన్నాయి తెలుసా. ఆ రెండు వచ్చితే వచ్చినాయి. ఇక్కడ ఒకటి ఉంది, బ్యాక్ సైడ్ ఇంకోటి ఒకటి ఉంది. ఇంకా రెండు అయితే వచ్చినాయి, రెండు వస్తూనే ఉన్నాయి. ఈరోజు అయితే దగ్గర దగ్గర ముప్పై నలభై కిలోలు అయితే చిమ్మలు ఎలాగో పడినట్టున్నాయి. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోరు మళ్ళా.